ఒకపక్క కబాడీ కబాడీ అంటూ వేలలో కూతలు, మరొక పక్క బాల్ బూస్ట్ ఇస్తున్నాను షార్ట్ కొట్టు అంటూ కేకలు, ఇంకొక పక్క ఖో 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 అంటూ అరుపులు అరుపులతో క్రీడా మైదానం క్రీడాకారులతో సందడి నెలకొంది.
My name is M. Hemashivani sir. I am I am coming into K G B V Sattenapalli sir. ఇలా మాకు ఆడుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది సార్. ఇంత ప్రాక్టీస్ చేపించి ఆనందం తెచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది సార్.
ఏం ఆడుతున్నారు? ఏం గేమ్స్ ఆడుతున్నారు?
వాలీబాల్ సార్.
ఆ, చెప్పు చెప్పు.
మేము వాలీబాల్ ఆడతాం, షటిల్, చెస్ చెస్ కూడా ఆడతాం సార్.
ఉమ్, ఉమ్.
అథ్లెటిక్స్ కూడా ఆడతాం సార్.
పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో పాఠశాల క్రీడా సమాఖ్య ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో అండర్ ఫోర్టీన్, సెవెంటీన్ విభాగాల్లో శుక్రవారం ప్రారంభమయ్యాయి. రెండో రోజు శనివారం సత్తెనపల్లి మండలం నందిగామ, ముప్పాళ్ళ మండలం నార్నిపాడు, రాజుపాలెం మండలం గణపవరం, నకరికల్లు మండలం నకరికల్లు టౌన్ తదితర చోట్ల జడ్పీ పాఠశాలలో పోటీలు నిర్వహించారు.
ఈ గేమ్స్లో వాళ్ళు తమ యొక్క ప్రావీణ్యాన్ని ప్రదర్శించి ఇక్కడి నుంచి సెలెక్ట్ అయిన తర్వాత నియోజకవర్గ స్థాయిలో తర్వాత మళ్ళా జరుగుతాయి. నియోజకవర్గ స్థాయి అయిపోయిన తర్వాత జిల్లా స్థాయి కూడా ఈ ఆ స్కూల్ గేమ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఇది ఒక నిరంతర ప్రక్రియ. స్కూల్ గేమ్స్ అన్నీ కూడా జరుగుతాయి, రాష్ట్ర స్థాయి వరకు జరుగుతూ ఉంటాయి. మరి ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలల్లో కేవలం చదువే కాకుండా వాళ్ళకి శారీరక మానసిక ఆరోగ్యం దోహదపడడానికి ఆ, అనుకూలించేటువంటి ఆటలు ఆటలన్నీ కూడా అన్ని రకాల ఆటలు కూడా చేయించడం జరిగింది.
స్థాయి
నందిగాం గ్రామం జడ్పీ పాఠశాలలో శనివారం ఉదయం జరిగిన కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, బ్యాడ్మింటన్ పోటీలు జరిగాయి. ఈ సందర్భంగా నియోజకవర్గం నుంచి వివిధ పాఠశాలల నుంచి విద్యార్థులు ఆయా పోటీల్లో పాల్గొన్నారు. నియోజకవర్గ స్థాయిలో చక్కని ప్రతిభ కనపరిచిన వారికి జిల్లా స్థాయి, ఆ తర్వాత రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తారు. రాష్ట్ర
ఆధ్వర్యంలో మండల లెవెల్ వచ్చేసి సత్తెనపల్లి మండల లెవెల్లో వచ్చేసి ఈరోజు నందిగామ జడ్పీ స్కూల్లో జరగడం జరుగుతుంది. ఇక్కడ దాదాపు ఐదు వందల మంది వరకు పిల్లలు కాంపిటేట్ అవడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పీఈటీస్ మొత్తం కూడాను క్వాలిఫైడ్, అందరికి ట్రైనింగ్ ఇచ్చుకున్న వాళ్ళే. అందరు కూడా కోఆర్డినేట్ చేసుకుని ఈ మండల లెవెల్లో జరిగేటువంటి గేమ్ మొత్తం కూడాను సక్సెస్ చేస్తారని, సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తున్నాం. పిల్లలకు కూడాను చదువుతో పాటు ఆటల్లో కూడాను వాళ్ళ మానసిక శారీరక ఉద్వేగాన్ని బయట పంపించుకోవాలంటే ఈ గేమ్స్ అనేవి ఒక్కటే మార్గం. ఫోటో తీయమంటారా?
మండల స్థాయి.
స్థాయి పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారికి బహుమతులు అందజేయనున్నారు. ఈ సందర్భంగా శనివారం జరిగిన నియోజకవర్గ స్థాయి అథ్లెటిక్స్ పోటీలలో అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ బాలబాలికల విభాగంలో వివిధ పోటీలు నిర్వహించారు. క్రీడా మైదానంలో క్రీడాకారులతో సందడి వాతావరణం నెలకొంది.
ఏ గేమ్ సంబంధించిన క్రీడాకారులు ఆ స్టేజ్ దగ్గర ఆశ పీడీ గారు డయాస్ దగ్గర రండి. ఎక్కడున్నారు? షెడ్యూల్ స్టార్ట్ చేయండి.
గారు కూడా స్టార్ట్ చేయాలి. అచ్చిరెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు
క్రీడా పోటీలకు నందిగామ జిల్లా పరిషత్ హై స్కూల్ నందిగామ సత్తెనపల్లి మండలం నిర్వహించడం జరుగుతుంది. నేను సత్తెనపల్లి మండల కోఆర్డినేటర్గా ఉన్నాను. ఇక్కడ దాదాపు సత్తెనపల్లి మండలంలో ఉన్నటువంటి దాదాపు ఇరవై స్కూల్ నుంచి ఐదు వందల మంది క్రీడాకారులు ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, షటిల్ బ్యాడ్మింటన్ పోటీల్లో పాల్గొనడానికి మరియు మండల టీము జట్ల ఎంపిక కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అన్ని పాఠశాలల నుంచి విద్యార్థులందరూ పాల్గొంటూ ఇక్కడ ఎంపికైనటువంటి విద్యార్థులందరూ కూడా నియోజకవర్గ స్థాయి, ఆ తర్వాత జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా హాజరవ్వడం జరుగుతుంది.
నేను ఎల్గార్లపాడు హై స్కూల్ పీడీ మేడంగా పనిచేస్తున్నాను. ఇవి మండల స్థాయి అనేది S G F selection, School Games Federation of India. ఇది మండలము, నియోజక కాన్స్టిట్యూషన్, డిస్టిక్, స్టేట్, నేషనల్స్ జరుగుతాయి. ఇక్కడ మాకు సత్తెనపల్లి నియోజకవర్గ కాన్స్టిట్యూషన్ లెవెల్లో మొత్తం వచ్చేసరికి పదమూడు హై స్కూల్స్ ఉన్నాయి.
మీరు అక్కడ కూర్చొని చేయొచ్చండి. పిల్లలు కూడా ఉన్నారుగా, కోర్టు దగ్గరికి వెళ్ళిపోండి. ఇక్కడ ఉండే కాడి నుంచి డిలే అయిపోతుంది. కోర్టు దగ్గరికి వెళ్ళిపోతే స్టార్ట్ చేసుకోవచ్చు మళ్ళీ.
ఈ పదమూడు high schools P Ds, boys and girls, under fourteen, under seventeen, girls, boys జరుగుతాయి.
court దగ్గర ఇన్ఛార్జీలు కోర్టు దగ్గరికి వెళ్ళిపోవాలి.
ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడ అటెండ్ అయ్యారు ఈరోజు.
తులసి గారు కోర్టు దగ్గరికి వెళ్దాం. కోర్టు దగ్గర వేసేయండి చాలు.
ఈ కొండగామ హై స్కూల్లో ఈ కాంపిటీషన్స్ జరుగుతున్నాయి.
ఆడ వచ్చేస్తారు కదా,
ఈ రోజు ఇరవై ఒకటి, ఇరవై మూడో తేదీ సోమవారం కూడా కొన్ని కాంపిటీషన్స్ జరుగుతాయి.
ఎక్కడే వేసేయండి, ఏముందంట అన్నవాడికి వచ్చేస్తారు కదా.
ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళందరూ నియోజకవర్గ స్థాయి మళ్ళీ నెక్స్ట్ ఇరవై ఐదునో కానీ ఇరవై నాలుగునో అనౌన్స్ చేస్తారు.
ఎందుకంటే క్లైమేట్ చేంజ్ అవుతుంది కదా, అందుకోసం.
మళ్ళీ అక్కడ పాల్గొని డిస్టిక్, స్టేట్ పాల్గొనాల్సింది.